ఇదిగో అమ్మాయి, కొంచెం బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టు.
సరే అత్తయ్య, కానీ బియ్యాన్ని ఏ సబ్బుతో కడగాలి?
నీ ముఖమే నీ ముఖం.
సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.
ఇదిగో అమ్మాయికి బియ్యం జరుగు.
సరే అత్తయ్య.
దేవుడు రెండు కళ్ళు ఇచ్చిండు కదా, ఈ బియ్యంలో రాలేరా రాలేదా?
అదే దేవుడు నీకు ముప్పై రెండు పళ్ళు ఇచ్చిండు కదా, ఆ మాత్రం నమ్మలేవా?
ఆ? ఏందే?
ఆ, ఏం లేదులే. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.
నేను ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి టకటక సమాధానం చెప్పాలి, సరేనా?
సరే.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవలే?
టకా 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 టకా.
సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.